సో ప్రధానంగా షాద్నగర్ అసెంబ్లీలో కూడా వంశీచంద్ రెడ్డి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. డీకే అరుణ 3220 ఓట్లతో డీకే అరుణ బీజేపీకి సాధించుకుంది. వంశీచంద్ రెడ్డి 4598 ఓట్లు, అట్లాగే మన్నె శ్రీనివాసరెడ్డికి 1911 ఓట్లు. మొదటి రౌండ్లో ఆధిక్యం 1378 తోటి వంశీచంద్ రెడ్డి షాద్నగర్ నియోజకవర్గం అసెంబ్లీకి సంబంధించినటువంటి ఓట్లలో ఆయన కొంత ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో గజపతి నగరం అసెంబ్లీ స్థానంలో రెండో రౌండ్ పూర్తయ్యేసరికి టీడీపీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఆయన 2133 ఓట్లతో మెజార్టీతో ముందున్నాడు. మరోవైపు హైదరాబాద్ పార్లమెంట్ విషయం తీసుకుంటే ఇక అందరి దృష్టి తెలంగాణ అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు అయితే హైదరాబాద్ పార్లమెంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అందరి దృష్టి ఆకర్షిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ పరిధిలో గోషామహల్ సంబంధించినటువంటి ఈ అసెంబ్లీ సెగ్మెంట్లో రెండో రౌండ్లో ఎంఐఎంకి 3565 ఓట్లు పోలైతే బీజేపీకి 4328 వచ్చినాయి. అంటే ఇక్కడ రెండో రౌండ్ పూర్తయ్యేసరికి బీజేపీ లీడ్ 8098 గోషామహల్ కాన్స్టిట్యున్సీలో కనిపిస్తుంది. అట్లాగే సర్వేపల్లి రెండో రౌండ్ కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో పూర్తయింది. కూటమి అభ్యర్థి సోమిరెడ్డి 110 ఓట్ల మెజారిటీతో ముందుకెళ్తున్నారు. ఉత్కంఠగా సర్వేపల్లి కౌంటింగ్ కొనసాగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఒక హోరాహోరీ పోరు కనిపిస్తోంది. టీడీపీ వైఎస్ఆర్సీపీ మధ్య పెద్ద ఎత్తున ఒక రకమైనటువంటి ఉత్కంఠ, పోటాపోటీ ఒక పోటీ అయితే స్పష్టంగా అక్కడ కనిపిస్తుంది. ఒక పందెం కోళ్లు తలపించేలాగా కనిపిస్తున్నటువంటి పోటీ అక్కడ కనిపిస్తుంది. కేవలం 110 ఓట్లు మాత్రమే ఇవాళ అక్కడ కొంత ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు పిఠాపురంలో పెద్ద ఎత్తున జనసేనని అభ్యర్థిగా ఉన్నటువంటి జనసేన అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ 10,000 ఓట్ల మెజారిటీతో ముందంజలో కొనసాగుతున్నారు. ఇక 10,000 ఓట్ల మెజారిటీ అంటే ఆ ట్రెండ్ ఆ విధంగానే కొనసాగే అవకాశం ఉంటుంది. ఆ ఓట్ల ర్యాలీ అట్లాగే కొనసాగే అవకాశం ఉంటుంది. పెద్ద ఎత్తున ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ ఆల్ చాలా నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు టీడీపీ, బీజేపీ, జనసేన ఒక సునామీ ఖచ్చితంగా కూడా కొనసాగుతుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురంలో టీడీపీ అభ్యర్థి బెందాళం అశోక్ 16-14 లీడ్లో కనిపిస్తున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ విషయం తీసుకుంటే ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్లో కూడా Congress పార్టీ 5094 ఓట్లతోటి లీడ్లో ఉంది. మంగళగిరిలో రెండు రౌండ్లు మూసేసరికి 12,760 ఓట్లతో నారా లోకేష్ ముందంజలో ఉన్నారు. నారా లోకేష్ పోటీ చేసినటువంటి ఈ నియోజకవర్గం పైన కూడా వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున గత కొంతకాలంగా టార్గెట్ చేసింది. మంగళగిరిలో ఎటు తిరిగైనా నారా లోకేష్ ని ఓడించాలని ఒక లక్ష్యం పెట్టుకుంది. ఇప్పటికే అనేక అంటే ఒక రకమైనటువంటి ముద్ర నారా లోకేష్ మీద ఇప్పటికే వేశారు. గతంలో మంగళగిరిలో ఓడిపోయినటువంటి ఒక ముద్ర ఉంది. కానీ నారా లోకేష్ ప్రధానంగా మంగళగిరిలోనే ఎక్కడైతే చరిత్రలో టీడీపీ గెలవలేదో అదే నియోజకవర్గం నుంచి కూడా గెలిచి చరిత్ర సృష్టిస్తా అంటూ కూడా ఆయన ఏదైతే కంకణం కట్టుకున్నాడో ఇవాళ అది ఒక కళ నెరవేరబోతుందని కూడా చెప్పుకోవచ్చు. టీడీపీ చరిత్రలోనే మంగళగిరి నియోజకవర్గం మొదటిసారిగా ఖాతా తెరవబోతోందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపుగా 12,760 ఓట్లతో రెండో రౌండ్ మూసేసరికి నారా లోకేష్ ముందంజలో కొనసాగుతారని చెప్పుకోవాలి. ఖమ్మంలో పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి కూడా ఆయన కూడా నాలుగో రౌండ్ మూసేసరికి 55,654 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. లావు కృష్ణాంజనేయులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. నరసరావుపేటలో టీడీపీ అభ్యర్థి లావు కృష్ణాంజనేయులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అట్లాగే ఆయన సమీప అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రత్యర్థిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ కంటే 6,316 ఓట్ల ఆధిక్యంతో ఉన్నారు. మొత్తంగా లావు 54,733 ఓట్లతో ముందంజలో ఉన్నారు. అనిల్కు 48,417 ఓట్లు పోలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక నర్సన్నపేటలో టీడీపీ అభ్యర్థి రమణమూర్తి 826 ఓట్లతో ముందంజలో ఉన్నాడు. నారాయణపేట నియోజకవర్గంలో బీజేపీకి 14-13 ఆధిక్యం కొనసాగుతుంది. Cm Revanth Reddy ఇలాకాలో కూడా కొంత స్టార్టింగ్ అర్లీ ట్రెండ్స్ లో బీజేపీ కొంత ముందంజలో ఉంది. కానీ ఇప్పుడు మొత్తం మీద కూడా కొంత ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం కూడా Cm Revanth Reddy సొంత గడ్డ మహబూబ్ నగర్, ఆయన ఎంపీగా గెలిచినటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గాల్లో కూడా బీజేపీ ఆధిక్యంలో కొనసాగుతోంది. మహబూబ్ నగర్లో డీకే అరుణ, మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ Congress అభ్యర్థి పైన కొంత పైచేయిలో కొనసాగుతుంది.